స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరులకి సహోదరులకి సంఘానికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, క్రమంగా దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా మేము కోరుచూ ఉన్నాం. ప్రకటన గ్రంథ వర్తమానాలు నేటి దినాల్లో అవసరమైన వర్తమానాలు కాబట్టి అనేకులు వినిపిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి మేము కూడా మీకు తెలియజేస్తూ ఉండగా మీరు వినిపించవలసిందిగా వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. వినాలి, ఇతరులు కూడా వినిపించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకొని దేవుని వాక్యానికి మనము వెళదాము. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచుదామని చెప్పగా వింటిని. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకి వందనాలు స్తోత్రాలు ప్రభు. తన సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరచమని నీ ధైర్యమైనటువంటి పాదాలు కూడా చెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఆరు ఏడు వచనాలు, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. దేవుని ఆరాధనలో ఇవి భాగాలుగా కొన్ని అంశాలు అని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. సింహాసనాసీనుడై ఉన్నాడు దేవుడు. గొప్ప జన సమూహం అక్కడ ఉన్నది. భూమి మీద ఉన్నటువంటి సంఘం పెళ్లి కుమార్తెగా ఏ రీతిగా ప్రభు కొరకు సిద్ధపడుతూ ఉన్నదో ఆ విషయాలు ఇందులో రాయబడ్డాయి.
ప్రియులారా, దేవుని స్వరము భయంకరమైనది. దేవుని స్వరము ఆయన బిడ్డలు వింటారు. కాబట్టి ఇందులో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి దేవుని స్వరము, రెండవదిగా దేవుని పరిపాలన, మూడవదిగా ఆయన యొక్క వివాహము అన్న విషయం మనకు కనిపిస్తుంది. కాబట్టి దేవుని స్వరం ఎలా ఉంటుంది? దేవుని స్వరము, ఆయన స్వరం ఎవరైతే వింటారో వారికి అర్థమవుతుంది. ప్రియులారా, యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము ముప్పై వచనంలో దేవుని వాక్యము, యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును, ప్రచండమైన కోపముతోనూ దహించు జ్వాలతోనూ పెలపెలయను గాలివాన వడగండ్లతోనూ తన బాహువు వాలుట జనులకు చూపించును. దేవునికి స్తోత్రం. యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును. ప్రియులారా, ఆయన బిడ్డలకు ఆయన స్వరం వినబడుతుంది, లోకస్తులకు కూడా ఆయన స్వరం వినబడుతుంది. ఆయన బిడ్డలకు మెలనైన స్వరముగా వారు వింటారు. అనగా ఆయన బోర ఊదినప్పుడు ఆ స్వరం ఆయన బిడ్డలకు మాత్రమే వినపడుతుంది. ఆయన కోపముగా ఉన్నప్పుడు అది మరో స్వరం. ప్రియులారా, ఏ విధంగా లోకాన్ని శిక్షించబోతూ ఉన్నాడో ఆ సందర్భం అది కనిపిస్తుంది. ఎలా ఉన్నది ఆయన స్వరం? ఇక్కడ అన్నాడు, ప్రచండమైన, అక్కడ యెహోవా తన ప్రభావం గల స్వరమును వినిపించును, ప్రచండమైన కోపముతోనూ దహించు జ్వాలతోనూ పెల పెలయను గాలివాన వడగండ్లతోనూ అని ఆ లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏలియా వినేటప్పుడు ఎలా ఉన్నదో మనం ఎరుగుదాం. ప్రియులారా, ఇక్కడే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదవచనంలో అపోస్తలుడైనటువంటి యోహాను ఆయన ఏ రీతిగా విన్నాడో ఆ విషయాలు మనము చూసుకుందాం. యోహాను రాసిన పత్రిక ప్రకటన గ్రంథం సరే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదవచనం. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరం అన్నాడు. ఎవరు విన్నారండి? యోహాను విన్నాడు.
బోరధ్వని అంటే గొప్ప స్వరం. ఎవరి స్వరం అండి? అది యేసుక్రీస్తు స్వరం. ఇది వినగా నాతో మాట్లాడుతున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరగగా ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనిషి కుమారుని పోలిన ఒకని చూచి తిని అన్నాడు. ఇక్కడ మనిషి కుమారుని పోలిన అనగా యేసుక్రీస్తు. అంటే యేసుక్రీస్తు యొక్క రూపము గతంలో ఉన్న రూపము కాదు కాబట్టి యేసుక్రీస్తు మనిషి కుమారుని పోలిన అన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క రూపం వేరు, గొర్రెపిల్లగా వచ్చినటువంటి ఆయన రూపం వేరు. సరే, ఏదేమైనా బోరధ్వని వంటి గొప్ప స్వరం బైబిల్ గ్రంథములో అంటే ఈ ప్రకటన గ్రంథములో గొప్ప స్వరము, స్వరము అనే మాట కనిపిస్తూ ఉంది. అది మీకు పుస్తక రూపంలో ఆ తర్వాత మేము అందించగలము. ప్రియులరా, ఏమిటి అనగా గొప్ప స్వరం అని ఎక్కడ ఉంటుందో అది దేవుని స్వరం అని గమనించండి. స్వరము అన్నప్పుడు అది దూత యొక్క స్వరం అనేటువంటి ఆ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. మంచిది ప్రియులరా, ఈ రీతిగా ఆయన స్వరముతో ఆయన అంటే సింహాసనము నుండి ఆయన స్వరాన్ని ఆ రీతిగా వినిపిస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆయన పరిపాలన, భూమి మీద ఆయన పరిపాలన చేయడానికి రాబోతూ ఉన్నాడు. ఇది సత్యం. యేసుప్రభు వారు ఒకసారి వచ్చాడు, యేసుప్రభుని సిలువ వేశారు, ఆయన్ని బాధ పెట్టారు. ఆయన సిలువ వేసినటువంటి వారిలో మనం కూడా ఉన్నాము అని జ్ఞాపం చేసుకునండి. ఎందుకంటే మన పితనైనటువంటి ఆదాము ఉన్నాడు కాబట్టి, అవ్వ ఆదాములు ఉన్నారు కాబట్టి మనము కూడా అందులో ఉన్నాము అన్న విషయాన్ని ఏమాత్రం మనము మరిచిపోవద్దు అని జ్ఞాపం చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం అరవై నాలుగవ వచనంలో ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగము ఎలా ఉన్నదో మనము చదువుకుందాం. ఇక్కడ ఇరవై ఆరవ అధ్యాయము అరవై నాలుగో వచనంలో ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే, పిలాతు హేరోదు వారి సముఖమందు ప్రజల ఎదుట ఆయన చెప్పే మాట, తీర్పుకు వచ్చినప్పుడు ఆయన చెప్పే మాట, ఇది మొదలుకొని మనిషి కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చునుటయు ఆకాశ మేఘారుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా అన్నాడు. దేవునికి స్తోత్రం. మనిషి కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వమున కూర్చునుటయు ఆకాశ మేఘారుడై వచ్చుట మీరు చూతురు. ఈ విధంగా ప్రభు రాబోతూ ఉన్నాడు.
ఆయన పరిపాలన అనుకున్నాం కదా, ఆయన పరిపాలన జ్ఞాపకం చేసుకో. మనిషి కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వన కూర్చునుడు, ఆకాశ మేఘారుడై వచ్చుటై. ఒకసారి వెళ్ళిపోయాడు. ఎలా వెళ్ళిపోయాడు? మేఘాల మీద వెళ్ళిపోయాడని లేఖన భాగం సెలవిస్తుంది. ఆ రీతిగా యేసుప్రభు వారు వెళ్ళిపోయాడు. తిరిగి అదే మేఘాల మీద ఆయన తిరిగి వస్తూ ఉన్నాడు. ఆయన తన సంఘము కొరకు వస్తూ ఉన్నాడు. తర్వాత ఆయన శిక్షించడానికి వస్తూ ఉన్నాడు. ఎవరైతే ప్రభువుకు విరోధంగా ఉన్నారో వారిని శిక్షించడానికి కూడా ఆయన వస్తూ ఉన్నాడు. పిల్లలు, ఆయన వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయంటే, అంటే ఆయన స్వరము అని అను అనుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఆయన పరిపాలన విధానంలో ఎవరెవరు ఆయన దగ్గర ఉంటారు అని అంటే యోహాను సువార్త పదవ అధ్యాయం పదహారు వచనం, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకుని రావలెను, అవి నా స్వరం వినును, అప్పుడు మంద ఒకటియు గొర్రెల కాపరి ఒకడును అగును. ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకును కలవు అని అంటే ప్రియులరా, అన్యులు అని గమనించాలి. ఆయన స్వకీయ జనమైనటువంటి యూదులే కాదు, ఇశ్రాయేలే కాదు, వారే కాకుండా ఇంకా ఎవరైతే ఉన్నారో ఈ దొడ్డివి కానీ, దొడ్డిలో ఉన్నవి ఇశ్రాయేలు ప్రజలు. యేసుప్రభు వారు ఇశ్రాయేలు ప్రజల కొరకు మాత్రమే మరణించలేదు, మానవ జాతి కొరకు మరణించాడు. ఇశ్రాయేలు ఒక్కరే పాపులు కాదు కనుక వారి కొరకే మరణించలేదు. మనిషి పాపి, మానవ వంశం అన్నది వచ్చినది ఒకరి దగ్గర నుంచే అని చరిత్ర చెబుతూ ఉంది. కాబట్టి మనం గమనించాలి, ప్రభువుని నమ్మి ప్రభు యొక్క పరిపాలనలో, ప్రభు యొక్క ఆరాధనలో మనం ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇందులో ఇంకొక భాగం ఉన్నది ఏమిటనగా, ఆయన పరిపాలన అని అన్నప్పుడు ఇక్కడ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో ఆయన వెయ్యి ఏళ్ళ పరిపాలన గురించి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇరవై అధ్యాయం ఆరు వచనం, ఈ మొదటి పునరుత్థానములో పాలు గలవారు ధన్యులను పరిశుద్ధులై ఉందురు, అటు వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తునకు యాజకులై క్రీస్తు కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఆయన పరిపాలన మేఘారుడై వస్తాడు అని మత్తయి ఇరవై ఆరు అరవై నాలుగులో, మంద ఒకటిగే ఉంటుంది అని యోహాను సువార్త పదవ అధ్యాయం పదహారవ వచనంలో, ఇక్కడ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరవ వచనంలో ఈ ఇరవై ఇరవై అధ్యాయంలో వెయ్యేళ్ల పరిపాలన గురించి మాట్లాడుతూ, అంటే అపవాది బంధించబడిన తర్వాత ఆ వెయ్యేళ్ల పరిపాలనలో ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధులు ఆయనతో కలిసి వెయ్యేళ్ళు పరిపాలన చేస్తారు. ఇప్పటి వరకు సైతానుడు అగాధములో వేయబడినట్టుగా చరిత్ర అన్నది ఏమాత్రం అక్కడ మనకు చెప్పుటలేదు. అలా చరిత్ర చెప్పుటలేదు, గమనించండి పిల్లరా. ఎప్పుడైతే భూమి మీద పడివేయబడ్డాడో అపవాది, అప్పటి నుంచి పని చేస్తూ ఉన్నాడు, ఇలా ఇబ్బంది పెడుతున్నాడు, శ్రమ పెడుతూ ఉన్నాడు అని మనం గమనించాలి. వెయ్యేళ్ల పరిపాలనలో పరిశుద్ధులు ఉంటారు. ఆ పరిశుద్ధుల గుంపులో నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన వచ్చేటప్పుడు ఆయన భక్తులు ఆయనతో వస్తారు. ఆ కాలంలో ఎవరైతే మృతి చెందారో వారు కూడా లేస్తారు. వారు పరిశుద్ధులు ఆయనతో ఉంటారు, కలిసి ఈ భూమి మీద పరిపాలన చేయబోతూ ఉన్నారు. అలాంటి సందర్భము ప్రియ దేవుని బిడ్డలారా వచ్చి ఉన్నది, జ్ఞాపకం చేసుకో. కాబట్టి మూడవదిగా వివాహం అనగా ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకున్నాం కదా, అది మరలా చదువుకుందాం. అప్పుడు గొప్ప జన సమూహము శబ్దమును, అనగా అనేకులు పరిశుద్ధులు, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చి ఉన్నది, ఆయన భార్య తనను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పుకో చెప్పగా వింటిని అని ఈయన మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవ సమయం, ఈ సమయాన్ని గురించి బాప్తిస్మకుడైన యోహాను ముందుగానే తెలియపరిచాడు. పెళ్లి కుమారుడిగా యేసు ప్రభు వారిని, పెళ్లి కుమార్తెగా సంఘాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏ రీతిగా కలవబోతూ ఉన్నాం. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ వచనంలో పెళ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెళ్లి కుమార్తె గదిలో నుండి రావాలి రావాలేను అనేటువంటి మాట అందులో ఉన్నది. ప్రియులారా, ఈ విషయాలు మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ మూడవదిగా వివాహము అని చూస్తాం.
ఎలా ఉన్నది పెళ్లి కుమారుడుగా యోహాను చెప్పినటువంటి, అనగా ప్రకటన గ్రంథములో అపోస్తలుడైనటువంటి యోహాను చివరివాడు. ఇక్కడ బాప్తిస్మకుడైన యోహాను యేసుప్రభువారి గురించి, యేసుప్రభువారు పెళ్లి కుమారుడుగా ఎలా రాబోతూ ఉన్నాడో దాని గురించి ఎలా సాక్ష్యం ఇచ్చాడో బైబిల్ గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మీరు కూడా బైబిల్ చూడవలసిందిగా మనం చేస్తున్నాను. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. పెళ్లి కుమార్తె గలవాడు పెళ్లి కుమారుడు అయితే నిలవబడి పెళ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడు. ఆ పెళ్లి కుమారుని స్వరం విని మిక్కిలి సంతోషించును. ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. దేవునికి స్తోత్రం. యోహాను నేను స్నేహితుణ్ణి అంటున్నాడు యేసుప్రభు వారు. యేసుప్రభు వారి గురించి మాట్లాడుతూ నేను స్నేహితుణ్ణి అంటున్నాడు. పెళ్లి కుమారుని యొక్క స్వరాన్ని వినే స్నేహితుణ్ణి అంటే సంఘములో ఉన్నాడు యోహాను. ఆ యోహానుతో నీవు నేను కూడా ఉండాలి, మనమంతా ఉండాలి. పరిశుద్ధుల గుంపు అంటే ఆ గుంపులో అందరూ ఉండాలి, గమనించండి. అందరూ ఉంటారు, అందరూ ఉండాలి, గమనించండి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే పెండ్లి కుమారుని స్వరం విని మిక్కిలి సంతోషింతుము అన్నాడు. తనతో పాటుగా సంఘము సంతోషించేటువంటి క్రమాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి చెబుతూ సంతోషించాడంటే యేసుక్రీస్తు యొక్క రాకడలో ఈ బాప్తిస్మకుడైన యోహానికి ఎంత సంతోషం ఉంటుందో తెలియండి, ఆలోచన చేయండి. ఎందుకంటే బాప్తిస్మకుడైన యోహాను ఆయన కూడా హతసాక్షి అయిపోయాడు. ప్రభు దినాన్న ఆ యోహాను కూడా తీసుకుని వస్తాడు. ఈ అపొస్తలుడైనటువంటి యోహాను ఉన్నాడు కదా, ఈయన కూడా అక్కడ ఉంటాడు. పన్నెండు మంది శిష్యులు ఉంటారు, ఇరవై నలుగురు పెద్దలు ఉంటారు, లెక్కింప శక్యము కాని గొప్ప సైన్యం ఉంటుంది, పరిశుద్ధులు ఉంటారు. ఆ వివాహ సందర్భంలో మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో దేవుని రాజ్యము ఒక పెళ్లి కుమార్ పెళ్లి ఒక రాజును పోలి ఉన్నది అని అంటాడు. పెళ్లి చేయ సిద్ధపడి ఉన్న రాజును పోలి ఉన్నది అంటాడు దేవుని యొక్క రాజ్యం. అంటే అలా మాట్లాడుతున్నాడంటే వివాహముతో ఎలా సంబంధం ఉన్నదో చెప్తాడు. ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం, మత్తయి సువార్త ఇరవై రెండు రెండు. పరలోక రాజ్యము తన కుమారునికి పెళ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. అబ్బా, ఎంత మంచి అద్భుతమైనది. పరలోక రాజ్యము తన కుమారునికి పెళ్లి చేసినటువంటి సందర్భం, తనైన దేవుడు యేసుక్రీస్తుగా పెళ్లి కుమారుడుగా, కాబట్టి అంత విలువైనదో గమనించండి. ఈ లోకంలో డబ్బున్న వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు చేసి వారు వివాహాలు జరిగిస్తూ ఉంటారు. అదెంతో ఖర్చుతో కూడుకుని ఉంది. అంబానీ వారి కుమారుడికి చేసిన వివాహం చూస్తాం.
సరే ప్రియులారా, ఈ వివాహానికి అందరూ ఆ పిలుపులో వచ్చేవారు కాదు, అందరినీ పిలవడు. దానికి ఒక అర్హత ఉన్నది. ఇరవై రెండవ అధ్యాయంలో దానికి ఒక వస్త్రం ఉన్నది. ఆ వస్త్రాన్ని గురించి అక్కడ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, ఆ పెళ్ళి, ఆ గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అని అంటే పరలోక రాజ్యంలో జరిగే విందు గురించి ఈ విషయాలు చెప్పబడి ఉన్నది. ఈ విందుకు పిలువబడాలంటే ఒక అలంకరణ కావాలి. ఆ అలంకరణ గురించి బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆ విషయాన్ని మనం వచ్చే పాఠంలో ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యాన్ని మాకు అందించారు ప్రభువా, అందుని బట్టి స్తోత్రాలు. మమ్మల్ని బలపరచండి, దీవించండి. మంచి వధువుగా మమ్మల్ని సిద్ధపరచండి. నీతి క్రియలు కలిగినట్టు కృప చూపించి బలపరచమని నీ దయనటువంటి పాదాలకు నాపు చెప్పుకుంటే మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.
ఏ రీతిగా నా రాతను నీ చేతితో రాసితివో, ఏ రీతిగా నా బాటను నీ మాటతో మలిచితివో, ఏ రీతిగా నా గమ్.